శ్రీరాముడు లేకుండా ఈ ప్రపంచం నడవదు. హనుమంతుడు లేకుండా రామాజీ నడవరు. రామాయణం శ్రీరామునితోని రూపొందినది అనేది నిజం. కాని హనుమంతుడు లేకుండా రామాయణం అసంపూర్ణం. హనుమంతుడు లేకుండా రామాయణాన్ని ఊహించడం కష్టం. హనుమంతుడు మాత్రమే శ్రీరాముడు లేకుండా ప్రపంచం నడవదని, శక్తి మరియు శ్రీరాముడు హనుమంతుడు లేకుండా నడవరనే ఆలోచనను మనకు అందిస్తాడు. ఈ విషయం చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఈరోజు వీడియోలో హనుమంతుడి నుండి మనం నేర్చుకోవలసిన పదకొండు విషయాల గురించి మాట్లాడతాము. తల్లి ఎలా చెయ్యాలో, కర్మ మరియు మాటలపై సమతుల్యతను ఎలా కాపాడుకోవాలో హనుమంతుడి నుండి నేర్చుకుంటాము. దేవుని గుణాలను ఈ చిన్న పదాలతో పూర్తిగా అర్థం చేసుకోలేము. కాని ఈ పదకొండు విషయాలను మన జీవితంలో కొంతవరకు అమలు చేయగలిగితే ఏ లక్ష్యం కష్టం కాదు, అన్నీ సాధ్యమే. జీవితంలో శాంతి సాధ్యమే, జీవితంలో విజయం సాధ్యమే, అన్నీ సాధ్యమే. కాబట్టి హనుమంతుడి నుండి మనం నేర్చుకోవలసిన ఆ పదకొండు బటన్లను నేర్చుకుందాం. మొదటిగా నేర్చుకోవలసింది సాధ్యత ఆలోచన. అంటే ఈరోజు దూరం ప్రకారం మొదటి సాధ్యత ఆలోచనను నీవు నేర్పిస్తాను. హనుమంతుడు ఉంటే అన్నీ సాధ్యమే. రామాయణం సాధ్యమే, సీతమ్మను కనుగొనడం సాధ్యమే, రావణుడిని చంపడం సాధ్యమే, రామసేతు సాధ్యమే, సంజీవని తీసుకురావడం సాధ్యమే, పర్వతాన్ని ఎత్తడం సాధ్యమే. హనుమంతుడు గొప్ప సాధ్యత ఆలోచనాపరుడు. కాని అది ఎలా సాధ్యమవుతుంది? నీవు ఎలా చేయాలో ఆలోచించాలి. నీపై నీకు నమ్మకముండాలి. ప్రయత్నించే ధైర్యం మరియు ఆశ ఉండాలి. ఎందుకంటే నీపై నమ్మకంతో నీవు దానిని సాధ్యం చేయడం ప్రారంభించవచ్చు. సముద్రంలో వంతెన నిర్మించవచ్చని ఎవరూ ఊహించలేదు. కాని లంకకు చేరుకోవాలనే నమ్మకంతో అందరూ వంతెన నిర్మించడం ప్రారంభించినప్పుడు నీటిలో ఉన్న రాళ్లు కూడా నీటిపై తేలాయి. హనుమంతుడికి సీతమ్మ లంకలో ఉన్నారని మాత్రమే చెప్పబడింది. కాని అతను స్వయంగా నమ్మకం, కృషితో కష్టమైన సమస్యలను ఎదుర్కొని లంకకు చేరుకున్నాడు. నమ్మకం తర్వాత ప్రయత్నం అవసరం. హనుమంతుడు చాలా ప్రదేశాలలో వెతికినా సీతమ్మను కనుగొనలేకపోయినప్పుడు చివరిగా ఒక్క ప్రయత్నం చేయాలని ఆలోచించాడు. ఆ చివరి ప్రయత్నం ఎప్పటికీ ముగియదు. ఆ చివరి ప్రయత్నంలో అశోకవాటికలో సీతమ్మ కనిపించింది. హనుమంతుడి గుణం మనకు నేర్పుతుంది, ఏ ప్రయత్నం వృధా కాదు. ఇది సాధ్యమవుతుంది అని నీవు భావిస్తే మధ్యలో వదిలేయకు. ఫినిష్ లైన్ వరకు ప్రయత్నిస్తూ ఉండు. ఎవరికి తెలుసు, ఆ చివరి అడుగు నీ విజయానికి చివరి అడుగు కావచ్చు. కృషితో పాటు ఆశ ఉంచు. ఈ ప్రపంచం ఆశపై నడుస్తుంది. కాబట్టి లక్ష్యం సాధించే వరకు ప్రయత్నిస్తూ ఉండు. ముఖ్యంగా విజయం సాధించే ముందు.
జీవితంలో విజయం చేయడం కాదు, ప్రయత్నించడం ద్వారా వస్తుంది. అందుకే నీపై నమ్మకముంచు, చివరి వరకు ప్రయత్నించు, మంచి ఫలితం కోసం ఎల్లప్పుడూ ఆశించు. నెంబర్ రెండు, డెడికేషన్ అంటే క్రమశిక్షణ మరియు భక్తి. లక్ష్మణుడు యుద్ధభూమిలో స్పృహ తప్పినప్పుడు హనుమంతుడికి సంజీవని తీసుకురావాలనే బాధ్యత ఇవ్వబడింది. అతను అక్కడికి వెళ్ళాడు, కాని సంజీవని గుర్తించలేకపోయాడు. అందుకే అతను మొత్తం పర్వతాన్నే తీసుకొచ్చాడు. సమస్య వచ్చినా అతను తన డెడికేషన్తో పరిష్కారం కనుగొన్నాడు. దీని నుండి మనం నేర్చుకోవచ్చు, ఏ పనినైనా మంచిగా చెయ్యాలనే సంకల్పం, నిబద్ధత, ఉత్సాహం ఉంటే దానిని కేవలం చెయ్యాలని కాకుండా చెయ్యాలనే తపన ఉండాలి. శ్రీరాముడిని నా భుజంపై తీసుకెళ్లగలనని హనుమంతుడు అనుకోలేదు. కాని నీవు తిరిగి తీసుకెళ్లడానికి శ్రీరాముడు వస్తున్నాడు అనే సందేశాన్ని గుర్తించే ధైర్యం అతనికి ఉంది. ఈ హనుమంతుడి గుణం మనకు నేర్పుతుంది, మన ఆదేశాల ప్రకారం పనిచెయ్యాలి. నీకు ఎంత శక్తి ఉన్నా క్రమశిక్షణ అంతకంటే ముఖ్యం. నీకు ఎంత ప్రతిభ ఉన్నా అంతకంటే ముఖ్యం. ఇచ్చిన వాగ్దానంపై నిలబడడం. సీతమ్మను కనుగొనడంలో అతను తన సమయాన్ని పూర్తి నిబద్ధతతో వెచ్చించాడు. అతను రాజకుటుంబంలో పెద్ద సోదరుడు అని ఏమాత్రం ఆలోచించలేదు. అతను ఏ చిన్న కుటుంబం నుండి కాదు. ఈరోజు సంబంధాలలో భక్తి యొక్క భావన ఉండాలి. ప్రతీకార భావనతో, అతను నాకు ఇలా చేస్తే నేను అతనికి ఇలా చేస్తాను అనే ఆలోచనతో ఎవరితో తక్కువ చేయకు. నీవు చేయగలిగినంత భక్తితో నీ పనిని పూర్తి చెయ్యి. నెంబర్ మూడు, జ్ఞానంతో శాంతంగా ఉండడం, నిర్ణయం తీసుకోవడం, భావోద్వేగ సమతుల్యత మరియు నియంత్రణ. హనుమంతుడు సముద్రంపై నుండి ఎవరినైనా తినే సురస అనే రాక్షసిని ఎదుర్కొన్నాడు. సురసను రక్షించుకోవడానికి హనుమంతుడు తన శరీరాన్ని పెద్దగా చేసినప్పుడు సురస తన మోటిని మరింత పెద్దగా చేసింది. కాని హనుమంతుడు తన్ను తాను చిన్నగా చేసుకొని సురస మోటి నుండి తిరిగి వచ్చాడు. ఇది అతని తెలివైన తెలివి. మనం కూడా వ్యర్థమైన విషయాలలో గంటలు వెచ్చించడం తగ్గించాలి. సరైన సమయంలో శాంతమైన మనసుతో సరైన నిర్ణయం తీసుకోవాలి. ఈ ఉదాహరణ నుండి మనం నేర్చుకుంటాము, మన అహంకారం ఎక్కడ ఉందో అక్కడ జుట్టు ఉండకూడదు. కాని పెద్ద లక్ష్యం కోసం బుద్ధిని తగ్గించాలి. కొన్నిసార్లు కథను వంచాల్సి వస్తే అది జరగాలి. కొన్నిసార్లు పోటీని బలంతో కాకుండా మనసుతో గెలుస్తారు. భావోద్వేగంతో నిర్ణయం తీసుకోకండి. భావోద్వేగం తాత్కాలికం, కాని దానిపై ఆధారపడి తీసుకున్న నిర్ణయాలు, చర్యలు శాశ్వతమవుతాయి. అప్పుడు వాటిని తిరిగి తీసుకోలేము. నీవు భావోద్వేగంలో ఉన్నప్పుడు ఎవరైనా నీ లాభం తీసుకోవచ్చు. నీ భావోద్వేగాలను రక్షించుకో, ఫలితాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకో. భావోద్వేగాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకోకండి. నెంబర్ నాలుగు, హనుమంతుడి నుండి మనం నేర్చుకోవలసినది సరళత మరియు శారీరక శక్తితో అహంకారం లేకుండా వినయంగా ఉండడం. అతని సీతమ్మ ముందు సూక్ష్మ రూపంలో, ఒక తల్లి ముందు కొడుకులా వినయంగా వెళ్ళాడు. విద్య మరియు బలంతో పాటు హనుమంతుడిలో వినయం కూడా అపారంగా ఉంది. సరైన సమయంలో సరైన పని చేయడం, పని యొక్క లక్ష్యాన్ని గుర్తించడం. ఇక్కడ నీవు వినయం, పెద్దల పట్ల గౌరవం, జ్ఞాన ప్రదర్శన మరియు సరళతను నేర్చుకోవచ్చు.
లంకలో హనుమంతుడు సీతమ్మను కనుగొని శ్రీరాముని ముందు తన బలాన్ని చూపించి లంకను కాల్చాడు. అహంకారం లేకుండా నీ ఉత్తమ ప్రయత్నం చేయడంలో నమ్మకముంచు. నీలో ఏదైనా ప్రత్యేకంగా ఉంటే ప్రజలు కంటే భిన్నంగా ఏదైనా చెయ్యి. నీ శక్తిని ప్రజల మంచి కోసం ఉపయోగించు. నీవు ఎంతగా వంగుతావో నీ శక్తి మరియు గుర్తింపు అంతగా పెరుగుతాయి. ప్రతి పనిని గొప్ప వినయంతో పూర్తి చేయడం అతని అత్యంత ప్రత్యేకమైన గుణం. దీనిని ప్రజలు నేర్చుకోవాలి. ఈరోజు కోపం అనేది ఒక లోపం. అది నీవు చేసిన దాన్ని పాడు చేస్తుంది. అహంకారం మరియు కోపం నీ శక్తిని, నీ గుర్తింపును నాశనం చేస్తాయి. నీ జ్ఞానం యొక్క సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. కాబట్టి వినయంగా ఉండు. నెంబర్ ఐదు. హనుమంతుడి నుండి మనం నేర్చుకోవలసినది ప్రణాళిక మరియు అమలు. మంచి టీం మేనేజ్మెంట్తో మంచి ప్రణాళిక. హనుమంతుడికి ఇచ్చిన పని ఎంత చిన్నదైనా అతను మొదట ప్రణాళిక చేసేవాడు, ఆ తర్వాత ఆ ప్రణాళికను అమలు చేసేవాడు. శ్రీరాముడు సీతకు దొడకు ఉంగరంతో హనుమంతుడిని పంపినప్పుడు శ్రీరాముడు సీతకు త్వరలో లంకకు వచ్చి నిన్ను తీసుకెళతానని చెప్పమని మాత్రమే చెప్పాడు. కాని పరిస్థితి యొక్క సున్నితత్వాన్ని చూసి హనుమంతుడు మొదట ఒక ప్రణాళిక చేశాడు. రావణుడిలాంటి వ్యక్తుల మధ్య విభీషణుడులాంటి సజ్జనుణ్ణి కనుగొన్నాడు. రాముడి పట్ల భక్తిని కలిగిరున్నాడు. లంకలో రావణుడిని నాటాడు. అశోకవాటికలో రావణుడి చిన్న కొడుకు అక్షయ్ కుమారుడిని చంపాడు. ఆ తర్వాత సీతమ్మను కనుగొని శ్రీరాముడి ఇచ్చిన ఉంగరాన్ని ఆమెకు ఇచ్చాడు. దీనితో సీతమ్మ చాలా సంతోషించింది. రాముడి పట్ల ఇంత భక్తి ఉంటే అతను ఎలా ఉంటాడో అని నమ్మింది. ఇది హనుమంతుడి పూర్తి వ్యూహం. అది అతని ప్రణాళిక ఫలితమని సూచిస్తుంది. కాబట్టి నీవు కూడా మంచి ఫలితాలు ఆశిస్తున్నా మొదట ప్రణాళిక చెయ్యి, తర్వాత ప్రణాళికను అమలు చెయ్యి. కాబట్టి ఏ పని చేయడానికి ముందు పూర్తి యాక్షన్ ప్లాన్, దాని మ్యాప్, దాని బ్లూ ప్రింట్ సిద్ధం చేయి. ఈ పనిని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దీనికి ముందు ఏమి చెయ్యాలి, దీని తరువాత ఏమి చెయ్యాలి, ఎంత కృషి మరియు ఎంత సమయం ఖర్చు చేయవచ్చు. ప్రణాళిక నీ మనసులో ఉండాలి. లేకపోతే దానిని బాగా పూర్తి చేసే అవకాశం కూడా తగ్గిపోతుంది. అందరికీ శక్తి ఉంటుంది, కాని ప్రణాళిక ఏమిటి? హనుమంతుడు మరియు అతని బృందం లంకకు చేరుకున్నారు. అతని జీవితానికి మార్గం సృష్టించడంలో అతను చేసిన సహకారం అతని టీం మేనేజ్మెంటుకు ఉత్తమ ఉదాహరణ. ఎంపిక చేసేటప్పుడు నీవు వారిని ఎలా చేయాలనుకుంటావో వారికి ఆ సామర్థ్యముండాలి, లేదా నేర్చుకునే సామర్థ్యముండాలి, వారికి చెయ్యగల సామర్థ్యం ఉండాలి, చెయ్యాలనే వైఖరి ఉండాలి, మీకు ఒకరిపై ఒకరు నమ్మకం ఉండాలి. మనమందరం ఒకే ఉద్దేశం కోసం నిజాయితీగా చెయ్యాలి. నంబర్ ఆరు. నీవు భయపడకు, నిర్భయంగా ఉండు. హనుమంతుడు ముందు వచ్చిన రాక్షసులకు భయపడి ఉంటే అతను విశాలమైన సముద్రాన్ని దాటి లంకకు చేరుకోలేడు. లంక నుండి తిరిగి రాలేడు. సంజీవని బూటీ కోసం మొత్తం పర్వతాన్ని ఎత్తలేడు. సముద్రంపై వంతెన నిర్మించాలని ఆలోచించలేడు. అతను ఇవన్నీ భయం లేకుండా తనకు సాధ్యమనే నమ్మకంతో చేశాడు.
చూద్దాం ఏమవుతుందో, లేకపోతే మళ్లీ ప్రయత్నిస్తాను అని. భయం వల్ల నీవు ఏ పనిని ప్రారంభించకపోతే అది నీ అతిపెద్ద తప్పు. గరిష్టంగా ఏమవుతుంది? నీవు విఫలమవుతావు. మళ్లీ రెండుసార్లు ప్రయత్నించవచ్చు. కాని నీవు సాధించగలవు. భయం నిన్ను ఆపకు. సమస్య వచ్చినా దానికి పరిష్కారం కనుగొను. వైఫల్యానికి భయపడకు, ప్రయత్నించకపోవడానికి భయపడు. ఓటమి బాధించదు, ప్రయత్నించకపోవడం ఎక్కువ బాధిస్తుంది. నంబర్ ఏడు. హనుమంతుడి నుండి మనం నేర్చుకోవలసినది మంచి నాయకుడు. ఒకే సమయంలో మంచి నాయకుడు మరియు మంచి అనుయాయి కావడం గొప్ప విషయం. హనుమంతుడు శ్రీరాముడికి సహాయం చేయడానికి మొత్తం కోతుల సమూహాన్ని నడిపించాడు. అతను తన కోతుల సమూహానికి మంచి నాయకుడు, శ్రీరాముడికి చాలా నమ్మకమైన అనుయాయి. అతను గొప్ప భక్తుడు, గొప్ప నాయకుడు, రెండూ పూర్తిగా వ్యతిరేక గుణాలు. శ్రీరాముడికి హనుమంతుడికి గొప్ప నాయకత్వ సామర్థ్యం ఉందని ఇప్పటికే తెలుసు. అతను తన సమూహాన్ని నైపుణ్యంగా నడిపించాడు. రామసేతును పూర్తి కోతుల సమూహం సహాయంతో నిర్మించాడు. ఎటువంటి వాగ్దానం లేకుండా సముద్రంపై దానిని చేయించడం అతని నైపుణ్యాన్ని చూపిస్తుంది. నిష్ఠ మరియు ఆనాయాసం. హనుమంతుడు అత్యంత శక్తివంతుడు. తన శక్తిని ఎప్పుడూ ధర్మం కోసం, శ్రీరాముడి సేవ కోసం ఉపయోగించలేదు. అతను ఉన్నత స్థానం కోసం ఆశించలేదు. శ్రీరాముడి నిజాయితీ సేవకుడిగా ఉండి శ్రీరాముడి ఆశీస్సులతో దేవుడి స్థానాన్ని పొందాడు. హనుమంతుడి నుండి నీవు ఇది నేర్చుకోవచ్చు. నీవు ఒక బృందానికి నాయకుడిగా ఉన్నా లేదా నీకు ఒక నాయకుడి ఉన్నా, నిష్టగా, నమ్మకంగా, ఆడంబరం లేకుండా, మోసం లేకుండా నీ నిజాయితీతో పనిచెయ్యి. నీవు అర్హుడవవుతావు. పేరు మరియు గుర్తింపు తీసుకోబడవు, అవి సంపాదించబడతాయి. స్వయం నిర్మిత నిజాయితీతో కష్టపడి పనిచెయ్యి. కాబట్టి నిష్టగా, నమ్మకంగా, నిజాయితీగా మంచి నాయకుడు, మంచి అనుయాయి అవ్వు. నంబర్ ఎనిమిది. సాధన వరకు విశ్రాంతి లేదు. నాకు లభించే వరకు ఆగను. ఈ భావన నీ జీవితంలో ఉండాలి. సీతమ్మను వెతకడానికి హనుమంతుడు లంకకు వెళుతున్నప్పుడు సముద్రం అతణ్ణి కృషిపర్వతంపై విశ్రాంతి తీసుకోమని అడిగింది. కాని హనుమంతుడు అంగీకరించి తన చేత్తో పర్వతాన్ని తాకి, చూడు, నేను తాకాను, ఇప్పుడు విశ్రాంతి పూర్తయింది, ఇప్పుడు నేను ముందుకు వెళతాను అని చెప్పాడు. లక్ష్యం యొక్క ఘనత వరకు ఆగకూడదని, మేల్కొని నీ గమ్యస్థానానికి చేరే వరకు కష్టపడి పనిచేయడం నేర్చుకోవాలి. అదే సమయంలో నీ పనిలో సహాయం చేసేవారిని గౌరవించు, వారికి ధన్యవాదాలు చెప్పు. నంబర్ తొమ్మిది. ఒత్తిడి లేని జీవితం. శ్రీరాముడితో ముందుకు సాగుతున్నప్పుడు ప్రతి అడుగులో కష్టాలు ఎదురయ్యాయి. ఆ కష్టాలు ఎవరైనా భయపడేలా ఉన్నాయి. ప్రతి ప్రయత్నం వెనక్కి తిరిగేలా చేస్తాయి. కాని హనుమంతుడు ప్రతి పరిస్థితిలో ఒత్తిడి లేకుండా ఉన్నాడు.
నాతో శ్రీరాముడున్నాడు కదా, నాకు ఏం ఆందోళన అని తన మనసును స్థిరంగా ఉంచాడు. అతని బృందం ముఖంలో ఎటువంటి ఒత్తిడిని చూపించలేదు. ఎందుకంటే హనుమంతుడికి తెలుసు, నాయకుడు ఒత్తిడి చెందితే సైన్యం కూడా ఒత్తిడి చెందుతుంది. ప్రతి పనిని ఉల్లాసంగా, తీవ్రంగా తీసుకోకుండా ఆటలా పూర్తి చేశాడు. అతని ఒత్తిడి లేని స్థితి అంటే మొత్తం కోతుల సమూహం ఒత్తిడి నుండి విముక్తమయ్యుంది. ఇది మనకు నేర్పుతుంది, నీవు ఎంత కష్టపడి పనిచేసినా లేదా ఇంటర్వ్యూ ఇస్తున్నా, నీవు ఒత్తిడిలో ఉంటే అక్కడికి చేరడానికి నీవు పడిన కష్టం, సమయం అంతా వృధా అవుతుంది. ఒత్తిడి వల్ల స్టేషన్లు మరియు జ్ఞాపకశక్తి బలహీనపడతాయి. నీవు కోరిన ఫలితం రాదు. ఎవరైనా నీ లాభం తీసుకోవచ్చు. ఎల్లప్పుడూ గుర్తుంచుకో, నీవు నీ వంద శాతం ఇచ్చావు అంటే ఫలితం కూడా బాగుంటుంది అని. నంబర్ పది. హనుమంతుడి నుండి మనం ఉత్తమ సంభాషణ నైపుణ్యాన్ని నేర్చుకోవచ్చు. సీతమ్మ అశోకవాటికలో ఉన్నప్పుడు హనుమంతుడు రాముడి సందేశంతో సీతమ్మ వద్దకు వెళ్ళాడు. కాని సీతమ్మ అతన్ని గుర్తించలేదు. కాబట్టి మొదట ఆమె రాముడు పంపిన సందేశాన్ని నమ్మలేదు. కాని హనుమంతుడు తన సంభాషణ నైపుణ్యాలతో ఆమెను ఒప్పించాడు, అది రాముడి సందేశమేనని. ఈరోజు సమయంలో మంచి సంభాషణా నైపుణ్యాలు విజయవంతమైన కెరీర్కు హామీ. సంభాషణ కళ, నాయకత్వ భాష. ఏది అమ్ముడుపోతుందో అది మార్కెట్ మనీ. అంటే మంచి సంభాషణా నైపుణ్యంతో నీ కెరీర్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్లవచ్చు. సంభాషణా నైపుణ్యం మన పర్సనాలిటీ మెరుగుదలలో ముఖ్యభాగం. నీవు నిన్ను ఎలా సమర్పించుకుంటావు? నీవు చేస్తున్న పనిను నీవు ఎలా హామీ ఇస్తావు? నీ ముందు ఉన్న వ్యక్తి నీపై నమ్మకం పెట్టుకోవాలి. అది మంచి సంభాషణా నైపుణ్యం యొక్క ఫలితం. నంబర్ పదకొండు. ఆదర్శాలతో రాజీపడకు. నీ నీతి సూత్రాలతో రాజీపడకు. అశోకవాటికలో మేఘనాథుడు హనుమంతుడిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించగా హనుమంతుడు బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి చేతులు జోడించాడు. అతను కోరితే బ్రహ్మాస్త్రాన్ని బద్దలు చేయగలిగేవాడు. కాని అతను బ్రహ్మాస్త్రం యొక్క గౌరవాన్ని తగ్గించాలనుకోలేదు. కాబట్టి నీ ఆదర్శాలను గౌరవించు, వాటిపై నిలబడు. రావణుడి బంగారు లంకను కాల్చిన తర్వాత సీతమ్మను మళ్లీ కలవడానికి హనుమంతుడు వచ్చినప్పుడు సీతమ్మ, కొడుకు, మమ్మల్ని ఇక్కడ నుండి తీసుకెళ్లమని చెప్పింది. దానికి హనుమంతుడు, నేను నిన్ను ఇక్కడ నుండి తీసుకెళ్లగలను, కాని రావణుడిలా నిన్ను దొంగలించాలనుకోను అని చెప్పాడు. నీ నీతి సూత్రాలపై ఎప్పుడూ రాజీపడకు. సాధ్యమైనంతవరకు ఆదర్శవంతమైన పని మాత్రమే చెయ్యి. ఎవరికీ హాని జరగకూడదు. కాబట్టి స్నేహితులారా, ఇవి శ్రీ హనుమంతుడి నుండి నేర్చుకోవలసిన పదకొండు విషయాలు. మనమందరం అతన్ని పూజిస్తాము, కాని ఏదైనా నేర్చుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. నీ జీవితం నేర్చుకోకుండా అసంపూర్ణ. శ్రీరాముడు మరియు హనుమంతుడి నుండి పొందిన ఈ పాఠాలను నీ జీవితంలో అమలు చేయడం ద్వారా దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా దేశం యొక్క పేరును ప్రకాశింపజేయి. జై హింద్, వందేమాతరం, జై బజరంగ్బలి, జై శ్రీరామ్.